లోకేష్ బాబు వెబ్ కాస్టింగ్ను దొంగలించాడు. ఎన్నికల అధికారుల చేతుల్లో, ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో ఉంటున్న వెబ్ కెమెరాలను, వెబ్ కెమెరాల యొక్క డేటాను లోకేష్ బాబు దొంగలించాడు. అసలు ఈ డేటా ఎలా లోకేష్ బాబు చేతుల్లోకి వెళ్ళింది అని అంటే ఎన్నికల కమిషనర్కు నాకేం తెలీదు, నాకు ఆ పాపమే తెలీదు అంటున్నాడు. దర్యాప్తు సమయంలో ఎలాగోలా వెళ్ళుంటున్న వెళ్ళుండొచ్చేమో అంటున్నాడు. అంటే ఎన్నికల అధికారులు అంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారా అని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. pinneliramakrishnareddy రెండు నిమిషాల video లోకేష్ బాబు ట్విట్టర్ ఖాతాలో నుండి వచ్చింది అంటే ఆ వీడియోను ఎవరు లోకేష్ బాబుకు పంపించారు? webcasting ఒక ప్రైవేట్ సంస్థ నిర్వహిస్తుంది. ఆ ప్రైవేటు సంస్థ ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో ఉంటుంది. ప్రతి జిల్లాలో కలెక్టరు మరియు ఎస్పీ పర్యవేక్షణలో ఆ వెబ్ కెమెరాలు నిర్వహించే ప్రైవేటు వ్యక్తులు ఆ డేటాను పరిరక్షిస్తుంటారు. ఆ డేటా ఆ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో నుండి లోకేష్ బాబు చేతుల్లో పడింది. అంటే ఏపీలో ఎక్కడైతే వెబ్ కెమెరాలు పెట్టారో ఆ డేటా మొత్తం కూడా లోకేష్ బాబు నడిపిస్తున్నాడు. ప్రైవేటు వ్యక్తిని తన ఆధీనంలోకి తీసుకుని ఎన్నికల కమిషనర్ చేతుల్లో, ఎన్నికల అధికారు చేతుల్లో ఉండాల్సిన డేటాను లోకేష్ బాబు, chandrababu, tdp నాయకులు నడిపిస్తున్నారు. అయ్యా, ఇలాంటి పని చేస్తే దొంగ అని అంటారు. ఎన్నికల అధికారుల చేతుల్లో ఉండాల్సిన డేటాను మీరు రిలీజ్ చేస్తే మిమ్మల్ని దొంగతనం చేశారు అని అంటారు. లోకేష్ బాబు దొంగ అని అంటారు. ఈ దొంగని ఎందుకు అరెస్ట్ చేయకూడదు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. tdp నాయకులు pinneliramakrishnareddy రెండు నిమిషాల video గురించి మాట్లాడేటప్పుడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటప్పుడు కోర్టులు రెండు నిమిషాల వీడియోను చూసి అయ్యా ఆ రెండు నిమిషాల ముందు ఏం జరిగిందో అది కూడా చూపించండి అని కోర్టు అడగదా? అంటే కోర్టు నిద్రపోతూ ఉంటుందా? మీరు ఏది చెప్పినా అది అన్నీ వినేదానికి కోర్టు నిద్రపోతూ ఉంటుందా? ఈవీఎంలు ఏడు చోట్ల tdp నాయకులు పగలగొట్టారు. మరి ఆ డేటా బయటకు రాలేదే, ఆ వీడియోలు బయటకు రాలేదే. pinneliramakrishnareddy పగ ఈవీఎం పగలగొట్టిన video మాత్రమే బయట వచ్చింది. ఆయన pinneliramakrishnareddy ఆ ఈవీఎంను ఎందుకు పగలగొట్టాడో, ఆయనకు ఎందుకంత కోపం వచ్చిందో, అంతకుముందు ఆ పోలింగ్ బూత్లో ఏం జరిగిందో ఆ video కూడా చూస్తే అసలు దొంగలెవరో బయటపడతారు, అసలు ఏం జరిగిందో ప్రజలందరికీ తెలుస్తుంది. ఆ ఏజెంట్లను ఎలా లోపల నుండి ఈడ్చుకెళ్ళి, జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్ళి అతన్ని కొట్టారో అది బయటపడుతుంది.
ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలు వాళ్ళు ఎలా విధులు నిర్వహిస్తున్నారో, ఎలా tdp తో కుమ్మక్కయ్యారో ప్రజలందరికీ తెలుస్తుంది. అప్పుడు ప్రజాస్వామ్యం ఎలా కూని అవుతూ ఉంది ప్రజలందరూ కూడా చూసి నేర్చుకుంటారు. ఒక కలెక్టర్ చేతిలో, ఎస్పీ చేతిలో ఉండాల్సిన webcasting ఎన్నికల డేటా, ఎన్నికల సీసీ కెమెరాల డేటా లోకేష్ బాబు విడుదల చేశాడు అంటే ఆ ఎన్నికల అధికారులు, ఆ కలెక్టరు, ఆ ఎన్నికల అధికారి, ఆ ఎస్పీ వీళ్ళందరూ కూడా tdp తో కుమ్మక్కయ్యారు అని క్లియర్గా అర్థమవుతూ ఉంది. ప్రజలందరికీ నేను అదే చెప్పదలుచుకున్నా, ఏపీ ఎన్నికల అధికారి tdp తో కూటమితో కుమ్మక్కయ్యాడు. సమస్యాత్మక ప్రాంతాలలో గలాటాలు జరగడానికి ఎన్నికల అధికారులే కారణం, పోలీస్ అధికారులే కారణం. ఇలాంటి దొంగలను కోర్టులు ఎలా శిక్షించాలి? లోకేష్ బాబు ఎన్నికల అధికారి చేతుల్లో ఉన్న డేటాను విడుదల చేశాడంటే ఇతన్ని దొంగ అని అంటారా అనరా? ఈ దొంగని ఏ విధంగా కోర్టులు శిక్షించాలి? వైసీపీ నాయకులు కేసులు వేయాలి, ఈ దొంగను అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేయాలి. ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఈ దొంగలను అరెస్ట్ చేసేంత వరకు నిద్రపోకూడదు. ఎన్నికల అధికారిని కోర్టులను ఆశ్రయించి ఖచ్చితంగా శిక్ష వేయించాలి అని ఈ video ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అని ఈ video ద్వారా డిమాండ్ చేస్తున్నాను.